శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాతరం శరణం శరణం ప్రపద్యే. మహాశివరాత్రి పర్వదినం రోజు త్రిమూర్తి లింగ అభిషేకమునకు సంబంధించినటువంటి లింగ తయారీకి సంబంధించినటువంటి మట్టి, త్రిమూర్తి లింగాలను తయారు చేసేటువంటి విధిలో కొన్ని ధర్మాలను చెప్పారు శాస్త్రీయంగా. వాటి నిర్మాణయుక్తమైనటువంటి మట్టిని సేకరించడంలో ఈ మన్నును అందరికీ తెలియపరచాలని చూపిస్తున్నటువంటి ఘట్టం. ఎర్రటి నేలలో పొదిగినటువంటి పుట్టమన్ను, అక్కడున్నది నల్లరేగడిలో ఉండేటటువంటి నల్ల పుట్టమన్ను, ఇక్కడున్నది సౌడు నేలల్లో ఉండేటటువంటి తెల్ల పుట్టమన్ను, గోమాత యొక్క పేడ, ఒక్క ఓగు ఉస్క, ఎల్లప్పుడూ పారే ఓగు ఉస్క, వీటన్నిటిని సమానమైనటువంటి భాగంలో చేర్చి త్రిమూర్తి లింగాలను తయారు చేసేటటువంటి విధానానికి సంబంధించినటువంటి ధర్మం. పుట్టమన్నుకు సంబంధించి శాస్త్రీయంగా చాలా గొప్ప విశేషతను తెలియపరిచారు. శివలింగ తయారీకి సంబంధించినటువంటి మట్టిని పాము పడుకున్న పుట్టమన్ను, పాము పారిన పుట్టమన్ను తీసుకురావాలని చెప్తారు శాస్త్రంలో. ఆ శివలింగంలో కలిపేటటువంటి పేడ త్రివర్ణములతో కూడుకున్నటువంటి గోవు పేడను కలపమని చెప్తారు. ఒక్క ఓగు ఉసుక ఎప్పుడు నీళ్లు పారేటటువంటి ఉసుకను కలిపి చేయమని చెప్పారు శాస్త్రంలో. ఆ విధానాన్ని అనుసరించి మూడు వర్ణములతో కూడుకున్న పుట్టమన్ను, అలాగే మూడు వర్ణములతో కూడుకున్న గోమాత యొక్క పేడ, పంచికము, పాలు, పెరుగు, నెయ్యి కలిపి త్రిమూర్తి లింగాలను తయారు చేసేటటువంటి విధి. ఎంతసేపు?